హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేనైతే మీకు ఈ వీడియోలో వినాయకుడి నవరాత్రుల్లో వేయవలసిన అలంకారాలు ఏమిటో చెప్తాను. మొదటిది, మనం మొదటి రోజు సిద్ధి వినాయకుడిని పూజించటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. అలాగే రెండో రోజు మనం శ్రీ లక్ష్మీ గణపతిని పూజించడం చాలా మంచిది. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, శ్రీ లక్ష్మీ గణపతి హోమము, సకల విద్యాప్రాప్తి మంత్రము, సిద్ధికై మేధ దక్షిణామూర్తి, హయగ్రీవ హోమము, గురుగ్రహ జపము, హోమము, మంత్రపుష్పము చేయటం వల్ల మనకి లక్ష్మీ గణపతి కటాక్షం సిద్ధిస్తుంది. మూడవ రోజున మనం శక్తి గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, అలాగే వ్యాపారాభివృద్ధికై మనం శ్రీ సకల కార్యసిద్ధికై శ్రీ చండికా హోమము, శుక్రగ్రహ జపము చేయించాలి. మనం నాలుగో రోజు సింహ గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధ గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, అలాగే సకల శత్రుబాధ నివారణకై హనుమత్ పశుపాత హోమము, శనిగ్రహ జపము చేయించాలి. వీటిని చేయించడం వల్ల మీకున్న శత్రువుల బాధ అంతా తొలగిపోతుంది. ఐదవ రోజున మనం చందన గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామివారికి హోమము, గోపూజ, అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదించే దేవత సూర్యభగవానుడు కనుక మనం ఈ రోజున సూర్యపారాయణం అలాగే సూర్య నమస్కారం చేసుకొని మహాసుర అరుణ హోమము చేసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరవ రోజున మనం వీర గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, అలాగే అపమృత్యు దోష నివారణకై మృత్యుంజయ పశుపాత హోమము, చందనగ్రహ జపము వంటివి చేయాలి. వీటిని చేయటం వల్ల మనకున్న మృత్యుదోషాలన్నీ తొలగిపోతాయి. ఏడవ రోజున మనం త్రిముఖ గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధ గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, సంతానార్థ, వివాహనార్థ, సకల విఘ్న దోష నివారణకై సుబ్రహ్మణ్య పశుపాత హోమము, కుజగ్రహ జపము, హోమాలు చేయించాలి. ఎనిమిదవ రోజున మనం విద్యా గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, అలాగే సర్వశత్రు పరాజయము, అఖండ వ్యాపారాభివృద్ధికై శ్రీ లక్ష్మీ నరసింహ సుదర్శన హోమము చేయించాలి. తొమ్మిదో రోజున మనం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వీరసిద్ధి గణపతిని పూజించాలి. ఈ రోజున మనం శ్రీ సిద్ధి గణపతి స్వామి వారికి అభిషేకము, గోపూజ, ఐశ్వర్య ప్రాప్తికై ఎర్రని తామర పుష్పములతో అమ్మవారికి ప్రత్యేకమైన లలితా హోమము, శ్రీ మహాలక్ష్మి హోమము చేయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. మళ్ళీ ఇంకోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.